4 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. మాకు ఇంట్లో ఏం లేదు, ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారయ్యా? ఏదో బియ్యం బియ్యం ఇస్తే మేము ఏదో ఒకటి మీ సహాయం చేసుకుంటారు కదా. మాకు ఇళ్ళల్లో చూడు ఎట్ట నీళ్ళల్లో వరదలు ఇబ్బందులలో ఉన్నాము.
ఏ డిపార్ట్మెంట్ రాలేదు, మా మొర ఎవరు ఆలకించట్లేదు. ఇక్కడ మేము తెల్లవారులు ఈ నీళ్ళల్లో బురదలో కూర్చొని ఉన్నాం. పైనుంచి వాన పడుతుంది. ఏ ఎంఆర్ఓ పట్టించుకోలేదు, ఏ డిపార్ట్మెంట్ పట్టించుకోలేదు. మా పరిస్థితి ఏంది సార్? మీరు ఎట్లా చెప్తే అట్లా మేము వింటాం.
మీరందరూ పట్టించుకుంటే కదా సార్ మమ్మల్ని, మేము ఎట్ట బతకాలి? ఈ వర్షాకాలము మమ్మల్ని ఇబ్బందిగా ఉంది.
ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయి, పనుకుంటానికి దావలేదు.
దావలేదు.
తెల్లవారులు కూర్చొని ఉన్నాం మేము.
అన్నం నీళ్ళు లేవు, మాకు పరిస్థితులు బాగలేవు. మీరు పట్టించుకోకపోతే మేము ఇబ్బందులు పడతాం సార్.
ఎవరు పట్టించుకోవటం లేదు మమ్మల్ని.
అది ఎవరు పట్టించుకోవట్లేదు.
కాదు.
మాకు ఒక రోడ్లు లేవు, నీళ్ళల్లో ఉండము.
కలెక్టర్ గారు వచ్చి మమ్మల్ని, మా పరిస్థితిని గమనించి, ఆ సార్ మా పరిస్థితిని గమనించి మమ్మల్ని దయచేసి మీ అందరూ కూడా మీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ మా సంఘానికి వచ్చి మమ్మల్ని అంతా ఆదరిస్తేనే మేము ఈ తట్టుకోగలుగుతాం.
బతకలేము, మాకు రోడ్లు లేవు,
లేకపోతే మాకు నీళ్ళల్లో మేము బురదలో తెల్లవారులు మా బాధలు బాధలు కాదు.
ప్రతి ఒక్కటి ఇక్కడ అన్నాలు ఇచ్చినా మాకు అన్నాలు పొట్లాలు ఇవ్వటం లేదు, అన్నాలు తింటం లేదు.
మాకే సహాయం అందట్లేదు సార్ ఇక్కడ.
సహాయం చేయటం లేదు, ఎవరు కూడా చేయటం లేదు.
కాదు, దయచేసి డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తాన్ని పంపించి మమ్మల్ని అందరినీ ఆదరించాల్సిన బాధ్యతలు మీకు ఉన్నాయి సార్.
మీకుండయి.
అది మేము చేయగలిగింది, అంతకన్నా మేము చెప్పగలిగింది.
దయచేసి మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లే.
రెండు నైట్లు నీళ్ళలోనే ఉంటిమి.
దయచేసి మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లే. ఇక్కడ మా పరిస్థితులు బాగలేవు. రేత్రి పగలు కూర్చొని ఉన్నాము. మా ఇళ్లలో పూరీలు అన్ని పూరీలేను, ఇళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి. అన్నం నీళ్ళు లేక కూర్చొని ఉన్నాం సార్. మీరే పట్టించుకోవాలి మా ఇబ్బందులు.